మొత్తం ఒక నాలుగైదు వేల మంది ఉన్నారు హాల్ నిండా బ్రహ్మాండంగా పరిగిలా ఉత్సాహంగా ఉండే ఆడ పోయినాక నేను మహేందర్ అన్నతో అంటే ఇంతకుముందు కారులో చెప్పిన చూడు ముచ్చట అది చెప్పు అన్న చెప్పమంటే మహేందర్ అన్న లేచి ఇగో నా మీద పుకార్లు వస్తున్నాయి కాంగ్రెస్ లో పోతా అని నా ఒక్కని మీద వస్తలేవు రంజిత్ రెడ్డి మీద కూడా వస్తున్నాయి ఆయనను కూడా ఇరికిచ్చిండు ఇరికిచ్చే ఈయన పక్క వెళ్ళి నిలబెడుతుంది ఏ నా మీద ఎందుకు చెప్తున్నాను నేను నా మీద పుకారు ఈయన వెళ్ళి ఇద్దరు పెట్టుకొని ఆస్కర్ అవార్డు గెలుస్తారు చూడు దానికంటే ఎక్కువ యాక్టింగ్ ఇద్దరు నేను ఊతలేనంటే నేను ఊతలేను నేను అంటే నేను మంచోని నేను పిచ్చర్ లెక్కిద్దరు నమ్మిన ఏం చేస్తాం నమ్మిన నమ్మి ఇద్దరు అద్భుతమైన స్పీచ్లు ఇస్తే గెలిచిపోయినాం ఇంకేముంది మళ్ళా పార్లమెంట్ గెలిచిపోయినాం అనుకున్నాను నేను చూస్తే పదిహేను రోజుల తర్వాత సీన్ కట్ చేస్తే ఈయన మల్కాజ్గిరి అభ్యర్థి ఆయన వెళ్ళి అభ్యర్థి కాంగ్రెస్